Hi friends, good morning, welcome back to my YouTube channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? సో గ్రీషు అయితే ఈరోజు ఫైవ్ ఓ క్లాక్ అయితే లేచిపోయిందనమాట. సో ఏం చేస్తాను, టైం ఉంటుంది కదా. సో గ్రీషుకి అయితే యాక్టివిటీ చేద్దామని అయితే కూర్చున్నాను. సో కామెంట్స్లో అడిగారు కదా అక్క గ్రీషుకి ఏం యాక్టివిటీస్ అయితే చేస్తారని. సో I hand కోఆర్డినేషన్కి అయితే నేనైతే టూత్ పిక్స్ అయితే వేయిస్తాను అనమాట. సో ఇప్పుడు వేస్తుంది గ్రీషు, ఎలా వేస్తుందో మీరైతే వీడియోలో చూడండి. ఓకే చిన్నా హాయ్ చెప్పు, అక్కడ అక్కడ చెప్పు హాయ్ హాయ్ చెప్పు చెప్పు హాయ్ చెప్పు చెప్పురా. Hi friends, good morning. ఉందా వేసేద్దాం.
అమ్మని అమ్మని కూర్చో.
వేయి, వేసి వేయి, నీట్గా వేయి. అమ్మగారికి హెయిర్ అడ్డు వచ్చేస్తుంది, పిలికేసేద్దాం. వేసి, ఓకే వేసి. Very good Girish. ఒకటి తీసుకోవాలి, ఒక్కటి ఒక్కటి పెట్టి పెట్టి వెయ్యి. చూడాలి, డాడీ ఉంటాడులే, కూర్చో. వెయ్యి. Very good. ఒక్కటి తీసుకోవాలి.
అమ్మని కూర్చో.
వెయ్యి. మధ్యలో కెమెరా కాస్త చూడాలి. Very good Girish. చూసారా మధ్యలో నన్ను గుచ్చుతుంది, ఇదేదో ఆనవాయితీలాగా. ఉందా వేసి వే. నెక్స్ట్ ఒక్కటి తీసుకోవాలి. ఇటు చూడాలి నువ్వు, ఇక్కడ చూడు. అమ్మని గుచ్చావులే. వేసి. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి గ్రీషుకి. దా, very good Grishu, very good. Next ఒకటి. నన్ను ఎందుకు గుచ్చుతున్నావే మధ్యలోని? డాడీని గుచ్చుతున్నావా?
ఎస్. ఓ రెండే, ఒకటే వేయాలమ్మా, ఒక్కటి. చూసి వేయాలి మరి, అందుకే నువ్వు చూడవనే వేయిస్తాను. ఏయ్ వేయ్. Very good Greeshu. Next అమ్మా వేసి ఒక్కటి ఒక్కటి తీసుకో. Very good Greeshu, good girl అయిపోయింది ఫ్రెండ్స్. Next very good. ఒకటి తీరు వేసి, ఇంకా త్రీ ఉన్నాయి, వేసి ఫోర్ ఉన్నాయి, వేసి ఇందా వెయ్యు. ఇక్కడ చూడు. Very good. Next ఇక్కడ పెట్టి అవి ఒకటే వేయాలి. Very good, very good, very good. Claps. చూసారు కదా ఫ్రెండ్స్, గ్రీషు అయితే ఈ యాక్టివిటీ కొంచెం బాగానే చేస్తుంది, పర్వాలేదు. చూసారు కదా ఎలా వేసిందో. మీరైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి గ్రీషు అయితే టూత్ పిక్స్ అయితే ఎలా వేసిందో. మళ్ళీ బీడ్స్ అయితే మాత్రం చాలా కష్టం, కష్టపడుతుంది అనమాట. చూద్దాం ఎలా వేస్తుందో. ఆ గ్రీషుకి అయితే eye hand coordination, eye leg coordination అయితే అస్సలు ఉండదు ఫ్రెండ్స్. నడిచినప్పుడైనా ఎత్తు దిగులు ఏవైనా ఉంటే చూసుకొని వెళ్ళదు, అంచనా దిగడం, ఇలా మీద చూసి దిగడం. సో ఇవైతే వీళ్ళకైతే నేర్పించాలన్నమాట, I hand coordination అనేవి, I leg coordination అనేవి. సో అదనమాట, చూసుకొని అయితే నడదు అస్సలు, ఎప్పుడు చూస్తుంది ఏమో. బీడ్స్ పెడతావా? పెడతా బీడ్స్ పెట్టు, పెట్టు. వీళ్ళ డాడీ ఏం చేశారంటే, థ్రెడ్ ఉంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదా వీళ్ళకైతే పెట్టడానికి, అందుకే ఇందులో టూత్ పిక్ అయితే పెట్టాడు. కొంచెం స్ట్రైట్గా ఉంటే ఈజీగా అయితే పెట్టడానికి అయితే బాగుంటుంది కదా అని. సో మీకు కూడా ఈ టిప్ నచ్చితే ఫాలో అవ్వండి. ఒకవేళ వెయ్యలేకపోతే పిల్లలు ఎవరైనా వేసి పెట్టాలి. ఏం కలర్ ఇది?
Go.
Yellow. పెట్టు పెట్టు, ఎల్లో పెట్టు. పట్టుకొని, ఇది పట్టుకొని ఇలా పెట్టాలి చూడు. పట్టుకో, బీట్ పట్టుకో. ఎల్లో. లాగు, లాగాలి, ఇది పట్టుకొని లాగాలి ఇలాగా. పట్టుకో, ఇది పట్టుకో.
తీయది పట్టుకో. నెక్స్ట్ ఏం కలర్ ఇది చిన్న చెప్పు? వైట్. వైట్ కలర్ పెట్టు. ఎక్కడ పెట్టాలి చూడు చూడు చూడు. White colour, very good. పెట్టాలి మరి, తీయకూడదా? Very good Greeshma, super. Next next ఏం కలర్ అమ్మ వచ్చింది? ఫ్రెండ్స్ చూపించు, ఏం కలర్ ఇది? పర్పుల్. చెప్పు ఫ్రెండ్స్ చెప్పు, పర్పుల్ చెప్పాలి, చెప్పు.
Papa.
Purple కాదు, purple. Purple. No,
Papa.
very good. పెట్టేయాలమ్మా. ఎలా పెట్టాలి చూడు, ఇలా పట్టుకో, చూడు ఎక్కడ పెట్టాలి చూడు, చూడు ఎక్కడ పెట్టాలి చూడు చిన్న, ఇటు చూడు, తీ వీటి తీరా, తీ. Very good. ఇంకా నీట్గా పెట్టాలి నువ్వు. ఏం కలర్ ఇది చెప్పు ఫ్రెండ్స్కి? గ్రీన్. చెప్పు, green. Green colour. Wow. Orange. Wow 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 అంటారు కదా అది. పెట్టు. Very good. పెట్టు. ఏం కలర్ చిన్నది? పింక్. చెప్పు చెప్పు, పింక్. చెప్పు, పింక్. చూడు ఎక్కడ పెట్టాలి. తీ. Very good, very good. Claps, claps. Very good. Next ఏం కలర్ తీద్దాం చిన్న? ఆరెంజా? చెప్పు, Orange చెప్పాలి, చెప్పు.
I. I.
Very good. పెట్టు. గ్రీషు is a, చూడాలి ఇక్కడ చూడాలి నువ్వు, I hand coordination, నన్ను కాదు. చూడు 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 చూడు, ఇటు చూడరా. చూడాలి, చూసి పెట్టాలి, లెవెల్ లెవెల్ పెట్టాలి.
Very good. So చూసారు కదా ఫ్రెండ్స్, బీడ్స్ అయితే కొంచెం మనం హెల్ప్ చేస్తేనే పెట్టగలదు, ఇంకా తనంతట తను పెట్టలేదు. సో ఇలా ఈ యాక్టివిటీస్ అయితే హ్యాండ్ కోఆర్డినేషన్కి అయితే greeshu కోసం చేస్తూ ఉంటానన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నా బ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.